ఇది యాక్సిడెంట్ అని నమ్మి ఏ ఒక్కడు ఇది యాక్సిడెంట్ కాదు హత్య అంటే ఆడ అనుమానాలు క్లియర్ చేయాల్సిన పూర్తి బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉందండి ఇలాగ లక్ష మంది రోడ్ ఎక్కి ఇది యాక్సిడెంట్ కాదు హత్య అంటుంటే వీళ్ళందరి దోరు నొక్కే ప్రయత్నం చేస్తారు ఏంటండి ఎంత బాధాకరం అండి తెలీదండి తెలీదండి అండ్ ప్రతి క్యాండిల్ మేము ప్రభుత్వానికి ఈ ప్రెస్ మీట్ పరంగా చెప్పేది ఏంటంటే మీరు ఈ అణిచివేత ధోరణి మానేసుకోండి మీరు అణిచివేద్దాం అనుకునే కొద్ది ఉవ్వెత్తిని ఎదుగు కాబట్టి అణిచివేత ధోరణి మానేసుకోండి చాలా ఈ తప్పుడు పద్దతిలో వెళ్తున్నారు ఒక దగ్గర పులి చచ్చిపోతే పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఇస్తారు ఆయన కొడుక్కి బాగోపోతే క్రైస్తవులు అందరూ ప్రార్థన చేశారు ఇది ఇక్కడ జరిగేది యాంటీ హిందూ మూవ్మెంట్ కాదు ఇది ఒక సెక్యులర్ మూవ్మెంట్ ఒక మనిషి చచ్చిపోయాడు సార్ ఒక మనిషి చచ్చిపోయాడు కులం చూస్తారేంటి మతం చూస్తారేంటి ఒక మనిషి చచ్చిపోయాడు మనిషికి విలువ లేదా కూటమి ప్రభుత్వంలో కాబట్టి ఈ అణిచివ్యాప్ ధోరణి మానేయండి ఆయన క్యారెక్టర్ ని అసాసినేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు నేను మాట్లాడాను ఒక కూటమికి సంబంధించిన ఒక నాయకుడు ప్రభుత్వం బ్యాడ్ అవుతుంది ఈ యాక్సిడెంట్ లో అని చెప్పి ఆ ప్రవీణ్ గారి క్యారెక్టర్ ని చంపేసే ప్రయత్నం చేశాను ఆయన తాగుబోతుని చెప్పి కాబట్టి అది మేము ఎవరు నమ్మట్లేదు మీరు అది ఫ్రేమ్ చేశారనే విషయం మా అందరికీ కాబట్టి కాబట్టి కాబట్టిేలాదిగా హర్ష కుమార్ గారి పిలుపు మేరకు చాలా మంది మహిళలు పిల్లలు తల్లులు చిన్న చిన్న పిల్లలు ఎత్తుకుని కూడా వచ్చాయి కాబట్టి ఇది గమనించండి చాలా అండ్రెస్ట్ ఉంది ప్రజల్లో కాబట్టి ఈ కేసుని ఛేదించి ఖచ్చితంగా వన్ సైడ్గా కాకుండా నేరస్తుల్ని శిక్షించమని ప్రభుత్వం హర్ష హర్షకుమార్ గారిని విడుదల చేయండి ఒక్క హర్షకుమార్ ని మీరు అరెస్ట్ చేస్తే వేలాది లక్షలాది మంది హర్షకుమార్ పుట్టుకొస్తారు కాబట్టి ఈ అనచవ్యాధి ద్వారా మానేయండి కుమార్ గారు ఒక క్రైస్తవ నాయకుడు గారు ఆయన ప్రజానాయకుడు కాబట్టి ప్రజానాయకుల్ని మీరు అరెస్ట్ చేస్తే మీరే నష్టపోతారు కాబట్టి ప్రభుత్వాన్ని కొంచెం వర్కౌట్ చేసి జాగ్రత్తగా ఈ అణచవ్యాధి దోరణ్ణి మానేమని కోరుతున్నారు సోదర అన్నయ్యకి కొంచెం వస్తుంది ఒకటి హర్ష కుమార్ గారిని చాలా అన్యాయంగా అరెస్ట్ చేశారు మీలో ప్రతి ఒక్కరు ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే ఒక ని మీరు అరెస్ట్ చేయొచ్చు లక్షల మంది హర్ష కుమార్ గారు తయారవుతారు కుమార్ గారిని విడుదల చేయండి క్రిస్టియన్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ ఫోరం గుంటూరు నుంచి గుంటూరు నుంచి వచ్చాము రాత్రి కుమార్ గారితో మాట్లాడాము నిజంగా ఎంత బాధ్యతతో హర్షకుమార్ గారు క్రైస్తవుల పట్ల ఉన్నారో ఆ బాధ్యత ప్రతి క్రైస్తవుడికి కూడా ఉండాల ఈ రోజు క్రైస్తవులందరికీ వెలిగి అన్యాయం జరుగుతున్న ఈ పరిస్థితుల్లో న్యాయాన్ని నిలబెట్టడం కొరకు తను సైతం కూడా ప్రతి దానికి కూడా సిద్దమైన ముందుకు వచ్చిన అడుగు వేసిన హర్చకుమార్ గారి వెంట అడుగులు ఉండాలి భారతదేశంలో క్రైస్తవులు మనం భారతదేశంలో పుట్టాం ఈ లౌకిక రాజ్యంలో మత ప్రచారం చేసుకునే హక్కు రాజ్యాంగం మనకు కల్పించింది ఈ పరిణామంలో ప్రవీణ్ గారిని హతమార్చడం అనేది మనందరం కూడా అనుమానాలు ఈ అనుమానాలన్నీ కూడా నివృత్తం చేయాలి యాక్సిడెంట్ అంటే సరిపోదు ఎవరు నమ్మటంలా దీని కొరకు క్రైస్తవులుగా మనందరం కూడా శ్వాస ఆగిపోయేంత వరకు కూడా మన రైట్స్ కోసం మనం పోరాడవలసిందిగా మేము మా క్రిస్టియన్ ఫోరం తరఫున తెలియపరుస్తున్నాం మేము ఎల్లప్పుడు కూడా హర్షకుమార్ గారు వెంటే ఉంటాం పోలీసులకు చెప్పగలుసుకుంటే పోలీసులకు ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఒక క్రైస్తవులే కాదు రథానికి సంబంధించిన వాళ్ళు కలిగిన వాళ్ళు ఇది హిందుత్వానికి వ్యతిరేకం కాదు ఇది ప్రజాస్వామ్యం పద్ధతిగా మేమందరం కూడా ఈ గడపడానికి వచ్చాం కాబట్టి ఇది ఆర్ఎస్ఎస్ గుండాలు కాదు ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళకి పిల్లల తల్లులు కూడా వచ్చారు సంఖలో పెట్టలు ఎత్తుకుని ఈ మూవ్మెంట్ ని సపోర్ట్ చేయడానికి వచ్చారు కాబట్టి పోలీసుకు చెప్పదలుచుకుంది ఏంటంటే మేము శాంతియుతంగా చట్టబద్దంగా కాన్స్టిట్యూషనల్ పరంగా మేము ఈ యాక్టివిటీ చేస్తున్నాం మేము సంఘ వ్యతిరేక శక్తులం కాదు మేము ప్రశాంతంగా చేసుకుంటుంటే పోలీసులు రెచ్చపడుతున్నారు పోలీసు చాలా రకాలుగా మనల్ని ఇబ్బంది పెడతారు పోలీసుకి హాయ్ చెప్పండి जे <laughs> लाइ